వినుకొండ పట్టణంలోని సాంఘిక సంక్షేమ గిరిజన బాలికల గురుకుల పాఠశాల నందు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా విద్యార్థులతో కలిసి కేక్ కటింగ్ చేసిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ నాయకులు వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కిన మల్లికార్జునరావు మరియు తదితర కౌన్సిలర్లు, నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రీతమ నాయకుడు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి 51వ జన్మదినోత్సవం సందర్భంగా మన వినుకొండ మన మాజీ ఎమ్మెల్యే గారు
అమ్మ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి గౌరవ పెద్దలందరితో కలిసి ఇక్కడికి మేము రావడం జరిగింది. మీ అందరి సమక్షంలో ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు జరుపుకుంటే వారికి ఆయుష్ పెరిగిద్దని, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో సంక్షేమ పరంగా ముందుకు తీసుకెళ్లేదానికి ఆ దేవుడి ఆశీస్సులు లభిస్తాయనే ఆలోచనతో మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో గౌరవ పెద్దలు అనేక మంది పాల్గొన్నారు. ఈ వార్డు నుంచి పోటీ చేసినటువంటి మరి సోదరిమణి మిస్సెస్ మూర్తి గారు, అదేవిధంగా మన పక్క వార్డు కౌన్సిలర్ బ్రహ్మయ్య గారు, మా నాయకులు గంటా కాళేశ గారు, మా మున్సిపల్ చైర్మన్ ప్రసాద్ గారు, అదేవిధంగా పెద్దలు అనుల్ ప్రసాద్ గారు, కౌన్సిలర్ సైదా గారు, అదేవిధంగా నారాయణ శెట్టి సీని గారు, మరి ఇంకా గౌరవ పెద్దలందరూ, వారితో పాటు మీ మేడం గారు, మీ మాజీ ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా గౌరవ పెద్దలందరూ కూడా పేరు పేరున అందరూ కూడా మరి ప్రసాద్ గారు, గిరి గారు, అదేవిధంగా మన గురునాథ గారు, సైదా గారు, బ్రహ్మయ్య గారి ముందే చెప్పాం, భలేవాడే కౌన్సిలర్ గారయ్యా, నరసింహరావు గారు, అంజయ్య గారు, వెంకటరత్నం గారు, సైదా గారు, మన కోఆప్షన్ శ్రీను గారు, మరి అప్పారావు గారు, అందరం కూడా వచ్చాము. ఈ సందర్భంగా ఆ భగవంతుడు జగన్మోహన్ రెడ్డి గారికి నిండు నూరేళ్ల ఆయుష్ను ప్రసాదించాలని, వారి నేతృత్వంలో రాబో రోజుల్లో కూడా ఈ రాష్ట్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి విద్యకు సంబంధించి కూడా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక సంస్కరణలు తీసుకుని వచ్చి ఈ రోజున మీకు బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్లు నిర్మించడం, అదేవిధంగా అమ్మఒడి ద్వారా మీకు మంచి చదువు నేర్పించేదానికి ఆర్థిక సహాయం చేయటం, అదేవిధంగా ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా ట్యాబులు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఈ విధంగా విద్య పట్ల దూరదృష్టితో ముందు చూపుతో చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి మనం అందరం కూడా అండదండలు ఇవ్వాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి సమక్షంలో ఈ కార్యక్రమం జరుపుకోవడం సంతోషదాయకమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈరోజు మీ మావయ్య పుట్టినరోజు. అందరూ తప్పకుండా మావయ్యకి విషెస్ చెప్పండి. ఇక్కడికి ఈ కార్యక్రమానికి మక్కెన మల్లికార్జునరావు గారు విచ్చేసి ఈ ప్రోగ్రాం జరగాలని ఎంతమంది పెద్దలందరూ వచ్చారు. అందరికీ నమస్కారం అండి. Thank you.